కొత్త తుంగపాడు గ్రామంలో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న బత్తుల వెంకటలక్ష్మి. అనంతరం పేదవారికి దుప్పట్లు పంపిణీ చేసిన బత్తుల వెంకటలక్ష్మి. రాజానగరం మండలం కొత్త తుంగపాడు గ్రామ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు ఏర్పాటు చేసిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను జనసేన పార్టీ నా సేన కోసం నా వంతు రాష్ట్ర కమిటీ కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానుల మధ్య భారీ కేక్ ను కటింగ్ చేసి జనసేన అధినాయకునికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పేదవారికి వెంకటలక్ష్మి చేతుల మీదుగా దుప్పట్లను పంపిణీ చేసి పవన్ కళ్యాణ్ గారిపై ఉన్న అభిమానాన్ని చాటి చెప్పారు. ఈ వేడుకల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.